మా చిన్నబ్బాయి మొన్ననే చదువు పూర్తయింది. మా వాణ్ణి బిఏ బిఎల్ చదివించడానికి వీలుగాక మూత్రపిండాలు అమ్ముకోలేదు గాని అన్నీ అమ్ముకున్నాను. తమకు తెలుసు కదా, ఊరు నిండా అప్పులే.
లాయర్లు గుంజాలే గాని పిట్టగోడ మీద పెట్టిన తొండగుడ్డు ఎవరిది అన్న పాయింట్ మీద సగం ఇండియాని కొనేస్తారు.
సుబ్బారావు గారు, మర్డర్ కేసులు ఏమన్నా ఉంటే మా వాడికి అప్పచెప్పి పుణ్యం కట్టుకోండి.
ఎలక్షన్లో చూద్దాం ఏమయ్యా.
తమరా మాత్రం భరోసా ఇస్తే చాలు. అబ్బాయిని కేకే రాయుడు గారి దగ్గర జూనియర్ గా చేరుస్తున్నాను, గుర్తుంచుకోండి.
ఒరే అన్నయ్య, ఎలా ఉన్నాను?
అన్నయ్య, ఈ నల్లకోట్లో నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు అన్నయ్య.
Thanks అమ్మా.
చిన్నబాబు, కాస్త ఆగు నాయనా. శ్రీరామచంద్రుడంతటి వాడివై హరిశ్చంద్రుడంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించి
ఛీ, అదేం దీవెనే, కొంచెం దూరంగా జరుగు. నీ సంతోషంతో ఆ కొత్త కోటు కాస్త తగలెట్టేటట్టున్నావు.
నోరు తెరిస్తే చాలు అశుభం.
ఏడ్చావులే. ఒరే సత్యమూర్తి, శ్రీరాముడైతే అడవి పాలు, హరిశ్చంద్రుడైతే కాటిపాలు. అంచేత ఈ కలియుగంలో కురుక్షేత్రంలో కృష్ణుల్లా బ్రతకాలరా. పద, కేకే రాయుడు గారు ఎదురు చూస్తుంటారు.
అబ్బాయ్, ఈ పుస్తకం చదివి నీ వాళ్ళు నా వాళ్ళు అని ఆలోచించకుండా తలలు నరికి పారవేయమని మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత ఇచ్చాడట. అలాగే లా పుస్తకాలు చదివి లాని నరికి పారవేయమని మన పై వాళ్ళు మనకి ఈ పుస్తకాలు ఇచ్చారు. మన దగ్గరకు వచ్చే క్లయింట్లు మన నోట్లో జరదా కిళ్ళీలు లాంటి వాళ్ళు. జరదా కిళ్ళీలను బుగ్గనుంచుకొని కొంచెం కొంచెం రసాన్ని మింగినట్లు క్లయింట్లను కూడా మన చంకలో ఇరికించుకుని పిచ్చి కుక్క గరిచిన వాడు ఇంజక్షన్ల కోసం హాస్పిటల్ చుట్టూ తిరిగినట్లు క్లయింట్ను మన ఇంటి చుట్టూ తిప్పుకోవాలి. మింగావా జ్ఞానగుళికలు? ఇక పద.
ఓహో, ఏం వదిలారండి జ్ఞానగుళికలు. నాకు మరో జన్మట్టు ఉంటే మీ బాత్రూంలో బగిటిగా పుడతా.
నాకు అభ్యంతరం లేదు. ఎరా, విన్నావా? అర్థమైందే? ద్రౌపది దుశ్శాసనుడి మీద కేసు వేస్తే అసలు దుశ్శాసనుడికి చేతులేలేవని వాదించి గెలుస్తాడు రాయుడు గారు. ఆయన పట్లన్నీ జాగ్రత్తగా పట్టుకో. పద.
నమస్కారం లాయర్ గారు.
ఫీజు తెచ్చారా?
తెచ్చామండి.
ఇదిగోండి 50,000.
గుమస్తాకి. మిస్టర్ సత్యమూర్తి సార్, ఈయన కోడల్ని పెట్రోల్ పోసి తగలెట్టేశారు. తగలెట్టేసిన ప్రబుద్ధుడు వీడే, ఈయన కొడుకులే.
మళ్ళీ పెళ్లి చేస్తాను మా అయ్యే తగలెట్టమనా అండి?
సరే సర్లే, కోర్టులో అలా చెప్పకూడదు. నీకు నిజం చెప్పనా? కోర్టులో ఈ కేసును ఎలా రివర్స్ చేస్తానో చూడు.
నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
అయ్యా జడ్జి గారు, కట్నం చాలేదని నా కూతుర్ని నా అల్లుడు అతని తండ్రి చిత్రహింసలు పెట్టారు. చెప్పుకోలేని స్థలాల్లో బ్లేడుతో కోశారు. ఆఖరుకు పెట్రోల్ పోసి నిలువునా తగలబెట్టేశారు.
మిస్టర్ జస్టిస్, కన్నబిడ్డను పోగొట్టుకున్న ఆవేదనలో ఉన్న కన్న తల్లి ఆవేశంతో నా క్లయింట్ తన భార్యను చంపాడు అని అనవసరమైన నిందలు వేస్తోంది. మీకు నిజం చెప్పనా, నా క్లయింట్ వీరభద్రుడు తన భార్యను ఎంతగానో ప్రేమించేవాడు. తన భార్య ఆరోగ్యం బాగులేకపోతే మోచేతులతో మోకాళ్లతో తిరుపతి కొండెక్కిన నా క్లయింట్ తన భార్యను చంపాడు అంటే ఎవరు నమ్ముతారండి? మిస్టర్ జస్టిస్, జరిగిన సంఘటన మీ ప్రత్యక్ష పరిశీలనకై ఏర్పాటు చేస్తున్నాను.
గ్రాంటెడ్.
ఉర్లింగం.
అయ్యా.
Satyamurthy, come on, sit down there. Sit down. Mister Justice, for the present treat Mister Satyamurthy as Veerabhadrudu. ఆ రోజు నా క్లయింట్ వీరభద్రుడు పేపర్ చదువుకుంటూ హాల్లో కూర్చున్నాడు. నా క్లయింట్ భార్య భాగ్యలక్ష్మి తనను ప్రాణప్రదంగా ప్రేమించే తన భర్తకు కాఫీ ఇవ్వాలని వంటగదిలోకి వెళ్ళింది. స్టవ్లో కిరోసిన్ లేకపోవడం వల్ల స్టోర్ రూమ్ లో ఉన్న కిరోసిన్ డబ్బాను హాల్లోంచి వంటగది వరకు తీసుకువెళ్ళింది. ఆ డబ్బాకు రంధ్రం ఉంది. అందువల్ల కిరోసిన్ తన చీర మీద హాల్లోంచి వంటగది వరకు పడటం ఆమె గమనించలేదు. సిగరెట్ అలవాటున్న నా క్లయింట్ సిగరెట్ వెలిగించి యథాలాపంగా అగ్గిపుల్ల విసిరాడు.
గోయిందా గోయిందా బాబు, అడ్డు తప్పుకోండి బాబు, శవం వస్తుంది బాబు. బాబు శ్మశానానికి దారి చూపించండి బాబు.
ఏంది కోటయ్యా, ఎవరు చచ్చిపోయారు?
ఎంకయ్య, ఎంకయ్య, న్యాయమ్మ చచ్చిపోయిందిరా. ఆ కేకే రాయుడు న్యాయమ్మని నిలువున హత్య చేశాడ్రా. రే, ఆడి పాపాలకు బదిలిచ్చేవాడు ఎవడ్రా? ఈ ఊళ్ళో మగాళ్ళ లేరంట్రా. ఊరిని గొడ్డు మూతులు చేయకండ్రా, గొడ్డు మూతులు చేయకండ్రా.
అన్నయ్య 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 అన్నయ్య,
అమ్మా అమ్మా అమ్మా, సుమతి సుమతి, న్యాయమమ్మా, న్యాయమ్మ చచ్చిపోయిందమ్మా. రే దించండి, న్యాయమ్మని చంపేశారమ్మా. న్యాయాన్ని రక్షించాల్సిన న్యాయస్థానంలో సాక్ష్యాల అగ్గిపుల్లలు వెలిగించి చట్టం మంటల్లో న్యాయాన్ని తగలబెట్టారమ్మా.
చాలే, ఇంటికి పోదాంరా.
అమ్మో, న్యాయమ్మ శవాన్ని వల్లకాడికి సాగనంపొస్తారమ్మా.
నువ్విలా చేస్తుంటే నేను వల్లకట్టుకు వెళ్లాల్సి వస్తుంది.
సుమతి వద్దమ్మా, వద్దు, పద పద.
శోభనం రోజే నరాల బలహీనతని కోర్టుకొచ్చిన మొదటి రోజే నీకు నీరసమేమిటోయ్? నీకు నిజం చెప్పనా, అబద్ధానికి ఇంటర్నేషనల్ మార్కెట్ ఉన్నది ఇవాళ.
ఓహో, ఏం సెలవిచ్చారు గురుగారు. మరో జన్మట్టు ఉంటే మీ నాలుక బద్దగా పుడతా.
పని చూసుకో. ఆ చూడు మిస్టర్ సత్యమూర్తి కోర్టులో నువ్వు నిబ్బరంగా నిలబడటానికి నీకు కేసు అప్పచెప్తున్నాను.
సార్,
ఊర్లింగం అమ్మాయి గాని పిలు.
అయ్యా,
అమ్మయ్యా అమ్మయ్యా అమ్మయ్యా.
సబ్బాస్ మీద అబ్బాస్ వచ్చేసా.
నీకు నిజం చెప్పనా, ఈ పర్సనాలిటీ గురుదేవు గారి కుడి భుజం.
కుడి భుజం ఏంటయ్యా, ఎడం పక్క గుండెకాయను పై పేడాని కదో.
తెలుసులేవో, నాకు హైకోర్టులో పని ఉంది కానీ నీ కేసు మా జూనియర్ చూసుకుంటాడు.
సర్లే నువ్వు వెళ్ళరా. ఆ చూడు కుర్రలాయరో, గురుదేవుకి మనకి సంబంధం ఏంటో చెప్పాం కదా. ఆయన తయారు చేసే బాంబులు ఓలాంధ్రాకి సప్లై మనమేలే. పోలీసు వాళ్ళకి మనకి నీ ఎవ్వా నీ అప్ప వ్యవహారం అయినా మన మీద కేసెట్టారు. ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? మన సంచిలో ఉన్న బాంబులు కాదు కొబ్బరికాయలనే. గుళ్ళోకి వెళ్తా ఉంటే పోలీసు వాళ్ళే కేసులు లేక అన్యాయంగా కేసెట్టారనే చేతబడి చేసినట్టు వాళ్ళు ఎట్టిన కేసు వాళ్ళ మీదే తిప్పి కొట్టాలా.
చెప్పు. దేవుని ఎదుట ప్రమాణం చేసి.
దేవుని ఎదుట ప్రమాణం.
I object your honour. Mister Justice, ఆ ప్రమాణం చేయవలసింది నా క్లయింట్ అంబయ్య కాదు, నేను. ఎస్ మిస్టర్ జస్టిస్, అతని తరపున వాదించే లాయర్గా అతని చేత నిజం చెప్పించినా అబద్ధం చెప్పించినా ఆ బాధ్యత నాది. సో అతని చేత నిజమే చెప్పిస్తాను, అబద్ధం చెప్పించను అని నా చేత ప్రమాణం చేయించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Most surprising. Granted.
దేవుని ఎదుట ప్రమాణం చేసి నా క్లయింట్ చేత అంతా నిజమే చెప్పిస్తాను, అబద్ధం చెప్పించను. మిస్టర్ జస్టిస్, అంబయ్య గారి జేబులో ఒక డైరీ ఉంది. దాన్ని కోర్టు పరిశీలనకి ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
యో ఇదెందుకు, ఇందులో రామకోటి రాసుకున్నా బయటికి తీస్తే అపవిత్రం అయిపోద్ది.
కానిస్టేబుల్.
ఏయ్ బయటిది తీస్తావా లేదా?
నేనెవను?
Thank you mister justice. ఈ డైరీలోనే అంబయ్య స్వహస్తాలతో రాసుకున్న జాతకం ఉంది. కడప గంగయ్యకు ఆగస్టు 13న బై ఎలక్షన్ సందర్భంలో 1000 బాంబులు, ప్రొద్దుటూరు పాపయ్యకు 1500 బాంబులు.
మోసం. ఒరే కుర్లాయరో, నా తరపున వాదిస్తానని నన్నే ఇరికిస్తావా?
Please note this point your honour. బాంబుల తయారీకై పంజాబ్ నుండి టన్ను గంధకం తెప్పించిన దాని తాలూకు కాగితాలు పరిశీలించండి.
ఒరే కుర్లాయరో, నా గోసిగా నిప్పెడతావురా? ఇదిగో జడ్జి గారు, నా రహస్యాలు బయట పెట్టినందుకు వీడికి పెద్ద శిక్ష వేయాలి సార్.
మిస్టర్ అంబయ్య, క్లయింట్ను కాపాడడం నా వృత్తి ధర్మం కావచ్చు, కానీ న్యాయాన్ని కాపాడడం మానవ ధర్మం.
అది చూస్తా, నీ అంతం చూడకపోతే నేను అంబైనే కాదు.
Explosive Act 1884 section 9B ప్రకారం నిందితుడు అంబయ్యకు 6 నెలల జైలు శిక్ష, 5,000 రూపాయల జరిమానా విధించడమైనది.
హలో, ఎవరయ్యా?
నేను గురుదేవ్.
గురుదేవ్ గారా, నమస్కారం సార్.
ఎవడా కుర్రలాయ?
సత్యమూర్తి అని.
వాడు ఆ సూర్యంగడి తమ్ముడని తెలిసే కేసు అప్పచెప్పావా?
పొరపాటు అయిపోయింది సార్, క్షమించండి. హైకోర్టులు సుప్రీంకోర్టులు కుక్కలా తిరిగైనా సరే అంబయ్య కేసు నేను కొట్టేస్తాను కదా. సత్యమూర్తి,
సత్యబాబు, సత్యము బాబు, ఇన్నాళ్ళు ఈ ప్రపంచంలో నిజాన్ని చెప్పేవాడే లేడనుకున్నాను.
కోటయ్య, కోటయ్య.
నీతిమాలిన ఈ జనాన్ని చూడకూడదని కళ్ళ గంతలు కట్టుకున్నాను. కానీ ఇవాళ 100 కాకుల్లో ఒక కోకిల్లాగా నల్లకోట్లు కప్పుకుని అబద్ధాలు చెప్పే ఇందరు మహారాజుల మధ్య నిజాన్ని చెప్పి నీతిని బ్రతికించే ఒక మనిషి దొరికాడు. మిమ్మల్ని చూడాలన్న ఆశతో ఈ కళ్ళ గంతలు విప్పుతున్నాను. సత్యమూర్తి బాబుకి జై! సత్యమూర్తి బాబుకి జై!